Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక 3 BHK ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి కానూరు అండి. ఇప్పుడు మనం చూస్తుంది ఫ్రంట్ ఎలివేషన్ అండి. మంచి క్లాస్ ఏరియాలో ఉంది. అలాగే మనకి బందర్ రోడ్డుకి, అలాగే కానూరు మెయిన్ రోడ్డుకి, అలాగే పంట కాలువ మెయిన్ రోడ్డుకి కూడా, ఈ మూడు మెయిన్ రోడ్లు కూడా జస్ట్ 100 మీటర్స్ అండి. అంటే మనం ఇటు పంట కాలువకి వెళ్ళినా, మెయిన్ రోడ్డుకి వెళ్ళినా, అలాగే కానూరు బస్ రూట్కి వెళ్ళినా, ఇటు బందర్ రోడ్డుకి వెళ్ళినా మూడు కూడా మనకి 100 మీటర్స్ అండి డిస్టెన్స్. ఇది ఫ్లోర్ అయితే మాత్రం సెకండ్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండి. ఈ ఫ్లాట్ అయితే న్యూ ఫ్లాట్ అండి. కానీ అయితే కన్స్ట్రక్షన్ అయితే మాత్రం ఒక 4-5 ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యి ఉంది కానండి. సేల్ అయితే మాత్రం ఫస్ట్ సేలేనండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1600 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 1250 దాకా వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 40 గజాలండి. బందర్ రోడ్డుకి, అలాగే కానూరు బస్ రూట్ మెయిన్ రోడ్డుకి, పంట కాలువ మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుందండి ఇది. మీకు ఆ మూడు రోడ్లకు కూడా వీడియో చూపిస్తానండి. మీరైతే చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి ఈ ఫ్లాట్కి. ఇది 3 BHK ఫ్లాట్ అన్నమాట. మనకి వుడ్ వర్క్ అయితే ఏమి ఇవ్వరండి. ఓన్లీ మనకి ఫ్లాట్ పరంగానే సేల్ అండి. వుడ్ వర్క్ కానీ గ్రిల్స్ కానీ అడిషనల్గా అయితే మనం చేపించుకోవాలండి. ఎస్ఎఫ్టీ పరంగా చూస్తే 1600 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 1250. కామన్ కార్ పార్కింగ్ కలిపి 1600 వస్తుందండి. ఈ ఫ్లాట్ అయితే మాత్రం రెంట్ల పర్పస్గా కూడా చాలా డిమాండ్ ఉన్న ఏరియా అండి. ఎందుకంటే ఈ సరౌండింగ్ మొత్తం కూడా స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారండి. కాలేజ్ కానీ హాస్టల్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువ. మనం రెంట్గా ఎంచుకున్నా కూడా ఒక 18,000 అయితే రెంట్ వస్తుంది. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. చూస్తున్నారు కదండి, వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది కన్స్ట్రక్షన్ అయితే మాత్రం టోటల్ ఇయర్స్ వచ్చి అయితే 8 ఇయర్స్ అయితే ఉంటుందండి. కానీ ఫ్లాట్ కంప్లీట్ అయ్యి మాత్రం 4-5 ఇయర్స్ మధ్యలో ఉంటుందండి. సేల్ అయితే మాత్రం ఫస్ట్ సేలేనండి. అలాగే డైనింగ్ ఏరియా చూస్తున్నారు కానీ చాలా స్పేసెస్గా ఉంది.
ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. అలాగే మనకి మాస్టర్ బెడ్రూమ్ అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ ఓన్లీ రెండే వస్తాయండి. మనకి చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే మనకి వాష్రూమ్ అయితే రాదండి. ఓన్లీ రెండు అటాచ్డ్ బాత్రూంలో రెండు వాష్రూమ్లే వస్తాయండి. ఫ్లాట్ అయితే ఇండివిజువల్ టైప్లో ఉంటుందండి. మనకి ఎంట్రన్స్ కూడా చూపించాను మీకు. గేట్ పెట్టేసి ఇండివిజువల్ టైప్లో ఉంటుందండి ఫ్లాట్ అయితే మాత్రం. ఫ్లోర్ అయితే మాత్రం సెకండ్ ఫ్లోర్ అండి. మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇక్కడ రెంట్గా ఇచ్చుకునే వాళ్ళకైతే మంచి డిమాండ్ ఉన్న ఏరియా అనమాట. ఆ స్టూడెంట్స్కి ఇచ్చుకుంటే మాత్రం 20,000 అయితే పక్కాగా వస్తాయండి. ఫ్యామిలీకి ఇచ్చుకుంటే 15 నుంచి 18,000 అయితే రెంట్ వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. వుడ్ వర్క్ అయితే మనం చేపించుకోవాలండి, వాళ్ళైతే ఏమివ్వరు. వుడ్ వర్క్ లేకుండానే వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 55 లక్షలు చెప్తున్నారండి. మనకి ఈ ఏరియాలో చాలా రీజనబుల్ ఏనండి. అలాగే ఓపెన్ కిచెన్ కమ్ డైనింగ్ అండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. డైనింగ్ కూడా చాలా పెద్ద డైనింగ్ అండి. చూస్తున్నారు కదండి, చాలా బాగుందండి ఫ్లాట్ అయితే మాత్రం. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి వాష్ ఏరియా అన్నమాట. మనకి వాష్ ఏరియా కూడా గ్రిల్స్ పెట్టేసి ఉన్నాయండి. అలాగే హాల్ కానీ డైనింగ్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి ఇది. బందర్ రోడ్డుకి అలాగే పంటకాల రోడ్డుకి అలాగే కానూరు బస్ రూట్ మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇది పంటకాల రోడ్డు అండి. జస్ట్ ఒక 50 మీటర్స్ అండి. చూస్తున్నారు కదండి, ఇది పంటకాల రోడ్డు అన్నమాట. చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి మనకి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 55 లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. 55 లక్షలు అండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. మనం రెంట్గా ఇచ్చుకున్నా కూడా 15 నుంచి 18,000 ఫ్యామిలీస్కి అయితే వస్తాయండి. లేదు బ్యాచిలర్స్ కానీ ఆఫీస్ పర్పస్ కానీ ఇచ్చుకుంటే 20,000 అయితే రెంట్ వస్తుంది. మంచి డిమాండ్ ఉన్న ఏరియా. ఇప్పుడు ఇది వచ్చేసి మనం బందర్ రోడ్డు మెయిన్ రోడ్డుకి వెళ్తున్నామండి. ఆ చుట్టూ కూడా వే చూపిస్తున్నాను చూడండి. బందర్ కూడా జస్ట్ ఒక 150 మీటర్స్ ఉంటుందండి.
చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి బందర్ రోడ్డు. అంటే ఇక్కడ మనకి ప్రతిదీ కూడా అందుబాటులో ఉంటుందండి. బస్సు, ఆటో సర్వీసు, shops, అలాగే మెడికల్ స్టోర్స్ కానీ, అలాగే హాస్పిటల్స్ కానీ, అలాగే బ్యాంకులు కానీ, ఏటీఎమ్స్ కానీ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. ఇక్కడ బందర్ రోడ్ అంటే తెలియదు ఏం లేదండి, మంచి ఫేమస్ ఉన్న రోడ్డు అన్నమాట. అటువంటి రోడ్డు కూడా జస్ట్ ఒక 150 మీటర్స్ డిస్టెన్స్ అన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ అన్ని కూడా అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ఇది మనం వెళ్ళేది కానూరు మెయిన్ రోడ్డుకి అండి. అంటే ఇది కూడా 100 మీటర్స్ అండి. అంటే ఇది బస్ రూట్ అన్నమాట. మీకు కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్టేనండి. 55 లక్షలకే ఈ ఫ్లాట్ మీ సొంతం చేసుకోవచ్చండి. బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే లిఫ్ట్ కూడా ఉందండి. కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1600 SFT అండి. మన కాస్ట్ అయితే మాత్రం 55 లక్షలు ఫైనల్ అండి. చూస్తున్నారు కదండి, ఇండివిజువల్ టైప్లో మనకి గ్రిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.